మనం ఇప్పుడు సిద్దిపేట రైల్వే స్టేషన్లో ఉన్నాం. సిద్దిపేట రైల్వే స్టేషన్లో ప్రస్తుతానికి 1:56 నిమిషాలు అవుతుంది. అంటే ఇక్కడ క్రౌడ్ అయితే కొంచెం తక్కువనే ఉంది. క్రౌడ్ తక్కువ ఉంది, ఎందుకు ఉంది అని ఇక్కడికి వచ్చి అడిగిన తర్వాత మన ప్రయాణికులు చెప్తుర్రు. ఎందుకంటే కరెక్ట్గా రవాణా సౌకర్యం లేదు ఇక్కడికి. ఆయన ఒకసారి ఆయన అడుగుతాం. అన్న, అసలు ప్రయాణికులు ఎందుకు తక్కువ అవుతారు ఇక్కడికి?
ప్రయాణికులు ఎందుకు తక్కువ అవుతుందంటే దీనికి రానికి పోనీకి సౌకర్యం లేదు, రోడ్డు సౌకర్యం లేదు.
ఓకే.
ఆటో ఛార్జ్ వచ్చేసి 150, 2 రూపాయలు 200 అడుగుతున్నారు ఇక్కడ. అందువలన వాళ్ళు ఏం చేస్తుర్రు, దాని గురించి ఈ 200 150 పెడితే బస్సులు వెళ్తే మాకు వెళ్ళిపోతాం కదా అన్నట్టుగా అది చేస్తారు. ఇక్కడి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ ఎవరు కానీ పొలిటికల్ కానీ ఎవరన్నా బస్సు సౌకర్యం చేస్తే చాలా బాగుంటుంది, దీనికి కూడా అభివృద్ధి చెందుతుంది. ఏంటంటే లో కాస్ట్ పబ్లిక్ వాళ్ళు వెళ్ళడానికి, సిటీకి వెళ్ళడానికి, రానికి పోనీకి కూడా వర్క్ చేసుకోనికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ చుట్టూ సరౌండింగ్ అంటే మనం మెయిన్ బస్ స్టాండ్ నుండి ఇక్కడ వరకు బస్ సౌకర్యం ఉంటే ఈ రైల్వే ప్రయాణం కూడా ఎక్కువ మంది చేస్తారని
ఆ బస్సు సౌకర్యం ఉండాలి,
సులువుగా జరుగుతుంది.
మన ఆలోచన.
సులువుగా జరుగుతుంది.
వాస్తవమే, మీరు తీసుకున్న పాయింట్ మంచి పాయింట్ అది. వాస్తవానికి అది ఇంప్లిమెంట్ చేయాలి. బస్ సౌకర్యం అనేది ఇక్కడ వరకు ఇంప్లిమెంట్ చేయాలి.
మెయిన్ అదే కదా, సౌకర్యం ఉంటేనే కదా అన్ని
ఓకే.
మెయిన్ సౌకర్యం అది కావాలి.
మెయిన్ ఏంటంటే
కనీసం చిన్న ఒక మినీ బస్ అన్నా
మినీ బస్ అయినా సరే మనకు మన పల్లె వెలుగు లాంటి బస్సులు అయినా సరే డైరెక్ట్ ఇక్కడికి, అంటే ట్రైన్ వచ్చే టైంలో మా ట్రైన్ వెళ్ళే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు.
అవైలబుల్ ఉంటే పల్లె వెలుగు లాంటి మినీ బస్ నేను వచ్చే టైం అయినా వచ్చే టైం హాఫ్ అన్ అవర్ ముందు ఇటువంటి చుట్టుపక్కల పల్లెటూరు ఉన్నవి కదా, రంగరాంపల్లి ఇవన్నీ, కేసీఆర్ నగర్ ఇవన్నీ ఉన్నాయి కదా, దాన్ని నింపుకొని కూడా వచ్చి ఇక్కడ వదిలిపెట్టి అక్కడ వాళ్ళని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన అక్కడ సిద్దిపేట వాళ్ళు కూడా ఇక్కడికి చేరేటట్టు ఉంటారు.
ఓకే. చేరేటట్టు. ఓకే. ఇది ఒక మంచి నిర్ణయం. ఇది కూడా త్వరలో పాలకులు కొంచెం దృష్టి సారిస్తే బాగుంటుంది అన్నది మన ఆలోచన.
హరీష్ రావు గారు జర చొరవ చూసుకొని చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఓకే. ఆల్రెడీ ఒక ట్రైన్ కూడా ఇది మనకు మంచి ఫెసిలిటీస్తోని అవైలబుల్గా ఉంచారు ఈ ట్రైన్ని కూడా.
చాలా.
యా, ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఒకసారి మనం కూడా కనుక్కుందాం. ఇది ఆల్రెడీ ఇప్పుడు ఒక ట్రైన్ వస్తుందట. ఆ ట్రైన్ వచ్చేటప్పుడు ఒకసారి మీకు వీడియో చూపెడతా. కానీ రష్ మాత్రం ఎక్కువ లేదు ఈడ. రష్ ఉంటే బాగుండేది, ఎక్కువ జనాలు యూజ్ చేసుకుంటే బాగుండేది ఈ రైల్వే ప్రయాణాన్ని. లో కాస్ట్లో ఎంత టికెట్ ఎంత పడుతుందన్న?
30 రూపీస్ 30 రూపీస్, 150,
30 రూపీస్ అయినా? బస్లో పోతే 150 రూపీస్.
కానీ
200
<laughs> టూ
లోకల్ ఆటో ఛార్జెస్ ఎక్కువ అవుతుంది.
అండ్ అక్కడ నుండి ఇక్కడికి రావడానికి ఆటో చార్జెస్ ఎక్కువ అవుతుంది.
200 అడుగుతున్నారు.
ఆ ఛార్జ్ ఎక్కువ అవుతుంది కాబట్టి.
ఆటోకు 200.
200 అడుగుతున్నారు.
అంటే బస్ సౌకర్యాలు ఉంటే మనకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు.
ఎటువంటి జాబర్స్ కూడా ఈ నుంచి వెళ్తారు.
జాబర్స్ కూడా ఇక్కడ నుండి వెళ్తాను. ఓకే, thank you అన్న, మీ విలువైన సందేశం ఇచ్చినందుకు. ఓకే.
ఇప్పుడు అంటే ఇక్కడ మన బస్ సౌకర్యంతో పాటు ఇక్కడ ఒకటి రెండు సమస్యలు ఉన్నాయని మన ప్రయాణికులు చెప్తారు. ఒకసారి ఏ
అది మనం ఎందుకంటే ఈ బస్సు ఫెసిలిటీ ఒకటి తక్కువ ఉంది ఇక్కడ. ముఖ్యంగా ప్యాసింజర్స్కు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే వచ్చేది సమ్మర్. సరే పెద్దవాళ్ళంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందంటే మళ్ళీ మేడ్చల్ వరకు ఎక్కడ కూడా మీకు బయట కొందామంటే కూడా వాటర్ దొరకదు. కాబట్టి ఇక్కడ కొంచెం వాటర్, డ్రింకింగ్ వాటర్ పెట్టి బస్సు ఫెసిలిటీ పెడితే ఇక్కడ ప్యాసింజర్ సౌకర్యం ఉంటే ప్యాసింజర్స్ కూడా ఎక్కువ ట్రైన్కి ఎక్కువ అవుతారు. దీనికి మీకు కూడా లాభం ఉంటుంది. ఏంది మాకు ఎక్కడికి రావాలంటే 100 150 రూపాయలు అడుగుతారు అటు వాళ్ళు. లాభం ఏముంది అక్కడికి? ఆ 100 50 పెట్టకపోతే అక్కడ బస్సు తిరిగింది కాదు. కాబట్టి దయచేసి ఎందుకంటే రైల్వే వాళ్ళు ముఖ్యంగా చొరవ తీసుకొని వాటర్ ఫెసిలిటీస్ మరియు ముఖ్యంగా బస్సు సౌకర్యం, ఈ రెండు మాత్రం ఇంపార్టెంట్.
ఓకే.
ఇంకోటి పాలకులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ రైలు ప్రయాణాన్ని ఆపుదామని అనుకోకండి.
సెంట్రల్ వాళ్ళు కూడా దీనికి సహకరించి వాళ్ళు
ఇది కూడా చాలా కూడా మంచిది అది.
అనుకోవద్దు అసలు. ఎందుకంటే ఇంత పెద్ద లైన్ వేసినప్పుడు ఆగే సమస్య ఉండదు.
హరీష్ రావు గారు పట్టించుకొని ఇంత పూర్తి చేశారు.
ఎంపీ గారు, ఎంపీ గారు, ఎంపీ గారు.
ఇంత కంప్లైంట్ కూడా చేయమనండి జర.
ఎంపీ గారు కూడా ఎవరైనా కానీ దయచేసి ఇప్పుడు ఇంకా ముందుకు ఈ లైన్ ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ మేము స్టేషన్లో కూడా అడిగితే ఏమన్నారంటే స్టేషన్ ఇంకా లైన్ ముందుకు వెళ్ళిపోయినట్టు ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి.
దయచేసి
ఎందుకంటే అక్కడ ట్రైన్ పోతే అక్కడ ప్యాసింజర్ వెయిటింగ్ ఉంటారు కదా, ఆ లోపల వాళ్ళు టీ తాగడం ఇంకేమో వగైరా వగైరా సంథింగ్ ఏదో వాటర్ కానీ ఫెసిలిటీస్ ఉంటాయని చెప్పి వీళ్ళు మేము అడిగినాం.
అవును.
అడిగితే ఎందుకు లేడు ఇట్లా అని ప్రాబ్లం అంటే అది కూడా వాస్తవానికే అది.
అవును.
కానీ ముఖ్యంగా అయితే డ్రింకింగ్ వాటర్ అది మోర్ దెన్ ఇంపార్టెంట్.
అది ఒకటి వస్తువు మీరు అన్నట్టుగా bus facility, bus facility వేసి ఇప్పుడు మనకు సౌకర్యాలు కూడా కల్పిస్తాయి.
ఒకటి bus facility, drinking water
ఇప్పుడు సౌకర్యాలు కల్పిస్తే ఇప్పుడు నుండి ఒక డెవలప్మెంట్ కనబడుతుంది కదా మనకి.
కల్పిస్తే చాలా బాగా డెవలప్మెంట్ కనపడుతుంది.
మనం అవన్నీ ట్రాక్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ నుండి రైల్స్ వచ్చిన తర్వాత అంటే అప్పటికి మళ్ళీ కొత్త కొత్తగా అంత కొత్త కొత్తగా ఉంటుంది.
ఎందుకంటే బాగుంటుంది,
ఇప్పుడే కంప్లీట్ చేసుకుంటే ఇప్పటి నుండి ఒక డెవలప్మెంట్ కనబడుతుంది కదా.
కొత్త కొత్తగా కంప్లీట్ బాగుంటుంది.
చిన్న సమస్య, చిన్న సమస్యలే, పెద్ద సమస్య కాదు, చిన్న సమస్యలే.
మిగతా అదే
అదే అదే చిన్న సమస్యలు.
ఎందుకంటే రైల్వే వాళ్ళు కూడా మనకు కొంచెం మంచి బెనిఫిట్ ఇచ్చారు.
ఇప్పటికైనా
60 రూపాయల నుంచి 30 రూపాయల ఛార్జ్ చేశారు, అంటే తగ్గించారు.
అవును, ఇది చాలా అది
సో that is good news అనుకోవాలి మనం, గుడ్ ఫెసిలిటీ.
చాలా బెనిఫిట్ అది.
చాలా.
కానీ కాకపోతే ఇది కూడా మనం దాంతోపాటు ఇది కూడా అయితే మనకు ఈ ఫెసిలిటీస్ ఉంటే కూడా మాత్రం ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వీళ్ళందరూ తీసుకోవాలంటే ఇబ్బంది.
ప్రజలు వినియోగించుకోవాలి.
అదే బస్సు ఉందంటే 20 పోయినా 30 తీసుకుని ఇచ్చేద్దాం, త్యాగి ఇక్కడ దిగుతాం గ్యారంటీ.
అవును.
ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ వస్తుంది,
సమ్మర్ హాలిడేస్
అవును.
వాళ్ళు ఎక్కడన్నా టూర్ వెళ్ళాలనుకుంటారు.
చాలామంది జర్నీ ఉంటుంది.
ఈ నుంచి ఇప్పుడు మేము అడిగినాం, ఎక్కడ తిరుపతి పోవాలని మేము అడిగినాం.
తిరుపతి పోవాలి.
ఆన్లైన్లో అంటే ఇప్పటికీ లేవంటారు.
అవును.
ఇక్కడ నుంచి చేసుకోవచ్చా సార్ అంటే మీరు ఎక్కడికైనా ఆల్ ఇండియా మొత్తంలో ఇక్కడ నుంచి మేము చేసుకోవచ్చు అని మీరు వాళ్ళు చెప్పారు.
ఓకే.
చెప్పినందుకు ఇక్కడ వచ్చి మేము వినియోగించుకుంటాం. అది బస్సు ఎక్కడ ఉంటే ఇంకెవరైనా సమ్మర్లో పోతుంటారు,
వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు నేను కూడా అడిగిన తిరుపతికి
అవును.
అక్కడ ఇక్కడ పోతుంటారు కదా.
ఇక్కడ నుంచి టికెట్ ఓన్లీ బుక్ మాత్రమే, బుకింగ్ చేసుకోవడమే. అంటే బుక్ చేసుకుని ఈ ట్రైన్లో మనం సికింద్రాబాద్ వరకు కాచిగూడ వరకు వెళ్ళొచ్చు. అంటే మనకి టికెట్ బుక్ చేసుకోవడం మాత్రమే ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయి. సో మనకి ఇప్పుడు డైరెక్ట్ తిరుపతి కావాలంటే కూడా అంత తొందరగా కాదు, అది కొంచెం ఆన్ the process, అది ప్రాసెస్లో ఉంది కదా.
okay. Okay. అవును.
దాన్ని మనం ఇప్పుడే డిమాండ్ చేయవలసిన చెయ్యము.
మేము చేస్తలేము.
కాకపోతే ముఖ్యమైన మేము చెయ్యము కూడా. అవును కదా,
<laughs> మనం ఓన్లీ బుకింగ్ అడిగి.
అవునా కదా?
అవునవును.
దాన్ని మనం డిమాండ్ చేయలేము. అది చిన్న
అయితే ఏంటంటే ఇప్పుడు మనకు కావాల్సింది ఫెసిలిటీస్ అంతే. మనకు కావాల్సిన ఫెసిలిటీస్ కావాలి ఇప్పుడు.
సో మనకు ప్యాసింజర్కి ఉండేటువంటి ఫెసిలిటీస్ అన్ని మనకు చేస్తే అది చాలా వరకు మన ప్యాసింజర్ అంతా హ్యాపీ.
ఓకే.
అవునా కదా?
Okay, <laughs> thank you. Thank you. Okay.
మమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మీరు దీన్ని పబ్లిసిటీ చేయడం కూడా మాకు ఎంతో ఆనందం.
ఎందుకంటే ఇప్పుడు సమస్యలు అనేవి మనకు తెలవాలి అంతే. సమస్యలు అనేవి తెలవాలి, సమస్యలు తెలవాలి. ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలి. అది కూడా నా తాపత్రయము. అది కూడా నా తాపత్రయం.
ఇక్కడ నుంచి మనం తిరుపతి వెళ్ళాలంటే అది ఇప్పుడే ఇప్పట్లో అయ్యే పని మాత్రం కాదు. సో దాని ప్రాసెస్లో ఉన్నది.
ఓకే.
దాని వర్క్ is in progress అనుకోవాలి మనం.
ఓకే.
అవునా కాదు?
అవును.
Work is in progress, but ఎందుకంటే ముందు ఫ్యూచర్ ముందుకు వెళ్ళిపోతుంది కాబట్టి తర్వాత అది లైన్ కానీ చాలా వర్క్ ఉంటుంది దానికి. అది మేము డిమాండ్ లేదు. ఉన్నదానికి మంచి ఫెసిలిటీస్ ఇచ్చి ఇవన్నీ కల్పిస్తే అదే సంతోషం.
Okay, thank you.